హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఆడవాళ్ళకందరికీ కిచెన్లో ఉపయోగపడే టిప్స్ అయితే తీసుకొచ్చాను ఈరోజు. చూడండి, ఇవి పేపర్లు తీసుకొస్తుంటాం కదా, యాండ్ పేపర్లు మనం అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాము. ఇవి పెట్టేస్తే అంత గలీజ్గా కనిపిస్తూ ఉంటుంది కదా ఇంట్లో. అక్కడ ఒక పేపర్, ఇక్కడ ఒక పేపరు రోజు తీసుకొస్తూ ఉంటాం కదా. ఏటైనా ఫ్రూట్స్ అయినా కూరగాయలైనా ఏంటో ఒకటి తీసుకొస్తూ ఉంటాము. అవి అక్కడొకటి ఇక్కడ ఒకటి పడేస్తూ ఉంటాము. మనం అట్లా పడేయకుండా ఇట్లాంటిది ఒకటి బాగా గట్టిగా ఉండే పేపర్ తీసుకొని హ్యాండ్ పేపర్ కొద్దిగా ఇట్లా ఓపెన్ చేసేయాల. కింద ఓపెన్ చేసేసి ఈ పేపర్లన్నీ కూడా దీంట్లో పెట్టేసేయాలి. చూడండి, పేపర్లన్నీ దీంట్లో పెట్టేసి ఇడిస్తే మనము ఒకటొకటే ఇట్లా పెట్టేసేయాల. మనం ఇట్లా పెట్టేసినాం అనుకోండి, ఇంట్లో గాలికి కూడా ఫ్యాన్ వేస్తే కొట్టుకొని పోతాయి. ఇట్లంతా చూసేవాళ్ళకి కూడా బాగుండలేదు కదా. ఇట్లా పేపర్లకు పెట్టిన తర్వాత మనము చూడండి, ఇది నీట్గా ఉంటుంది, చూసేకి కూడా బాగుంటుంది, మనం తీసుకొని కూడా బాగుంటుంది. ఇట్లా ట్రై చేసేయండి. ఇట్లా పెట్టేసినాం అనుకోండి, చూడండి పేపర్ నిండుగా పెట్టేస్తాము. రోజు తీసుకొచ్చినప్పుడంతా మనము కావాలన్నప్పుడు వాడుకొనొచ్చు, ఇంకా తీసుకొచ్చినప్పుడంతా దీంట్లోకి వేసేయచ్చు. ఇట్లా తీసుకొని వేసేసి ఎక్కడైనా మనకి ఇట్లా గోడకి మేకు ఉంటుంది కదా, ఆ మేకుకు తగిలేసుకున్నాం అనుకోండి, ఇట్లా మేకకు తగిలేసిడిసి మనము చూడండి ఇట్లా పీకేసుకోవచ్చు. రోజు కావాలన్నా కూడా ఇట్లా వెళ్ళి తీసుకొనేయచ్చు మనం. చూడండి ఇట్లా తీసుకొనొచ్చు. తర్వాత మనం మేలు అనుకోండి, మనం ఇంట్లో తీసుకొచ్చినా కూడా ఇట్లా పెట్టేయచ్చు, పైన ఇట్లా వాడుకోవచ్చు, ఇట్లా దాంట్లోకి వేస్తూ ఉండొచ్చు. రోజు ఇట్లా చేసినాం అనుకోండి ఈజీగా ఉంటుంది మనకి, చాలా క్లీన్గా కూడా ఉంటుంది, నీట్గా ఉంటుంది, ఎప్పటికప్పుడు దొరుకుతాయి. ఇంకా తొగ్గొస్తా ఉంటుంది కదా మనకి తొగ్గాకు. ఈ కాలంలో అయితే చలికి గొంతు నొప్పి, మనకి గొంతు నసనస అనేది ఇట్లంతా కఫా చుట్టుకునేది అట్లంతా అవుతూ ఉంటాయి కదా. అట్లా వాళ్ళైతే చూడండి, ఇది గొంతు నసనస అంటా అంటారు కదా అవుట్లకి, ఇది పెద్ద పత్రి అంటారు, తొగ్గాకు అంటారు. దీంతో తీసుకొని వచ్చేసి ఇది ఇంకా చిగురుతా అంతానా అంత పీకేసి ఉంటే దీన్ని నీట్గా కడిగేసేయాలి. ఒక 2 సార్లు కడిగేసి ఉప్పు నీళ్ళు ఒకసారి కడిగేసుకొనేసి మంచినీళ్ళు ఒకసారి కడుక్కొనేసి ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి వేసుకొని పెద్ద గ్లాసు నీళ్ళు పోసేసుకోనాలా. పెద్ద గ్లాస్ నీళ్ళు పోసేసిన తర్వాత స్టవ్ అంటించేసేయాల. స్టవ్ అంటించేసి దీన్ని బాగా ఉడకపెట్టేసేయాలి. ఒక గ్లాస్ నీళ్ళు పోసింటాం కదా, అవి హాఫ్ గ్లాస్ అయిపోవాల. హాఫ్ గ్లాస్ అయ్యే అన్నీ కూడా ఉడకపెట్టేసేయాలి. అర్ధం గ్లాస్ కావాల నీళ్ళు, అర్ధం గ్లాస్ అంతా ఉడికిపోవాల. ఇవి బాగా నీట్గా ఇట్లా ఉడుకుతూ ఉంటే చూడండి తెరులుతూ ఉన్నాయి కదా, బాగా ఉడికిపోతే దీంట్లో ఉండే రసం అంతా కూడా వచ్చేస్తుంది. ఇట్లా చేస్తామనుకోండి ప్రతి ఒక్కరికి అంతే, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ముసలోళ్ళకైనా అందరికీ కూడా ప్రాయమాలకైనా కూడా ఇది బాగా మంచి టిప్స్, బాగా పనిచేస్తుంది. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి గొంతు సమస్యలు ఉండే వాళ్ళకి ఎవరికైనా కూడా బాగా పనిచేస్తుంది. ఇది ఇట్లా ఉడికింది కదా, స్టవ్ ఆఫ్ చేసి కొంతసేపు గోరెచ్చుకున్నట్లే మనము కొంచెం అట్లా కాలుతూ ఉండాలి, చాలా కాలేవి తీసుకోకూడదు. కొంచెం అట్లా గోరు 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 వెచ్చగా ఉండేవి తీసుకొనేసి దాంట్లో గ్లాస్లోకి పోసేసుకోనాల. ఒక నిమ్మకాయ కట్ చేసుకొనేసి ఒక ఉప్పు నిమ్మకాయ దీంట్లోకి పిండేసుకోనాల. ఇత్తనాలన్నీ పక్కన తీసేసి ఇట్లా పిండేసుకోనాలి, లేదంటే ఇట్లా జాలరీ పెట్టేసి జాలరీ వడగట్టుకొని తీసుకొనాల. కొంచెం తేనె వేసేసుకోనాల. మనం ఇట్లా చేస్తూ ఉంటాం అనుకోండి, పొద్దున్నే సాయంత్రం ఇట్లా చేస్తున్నామంటే మనకి ఎట్లాంటి గొంతు సమస్యలైనా కూడా తగ్గిపోతాయి. ఒక స్పూన్ తీసేసుకొనేసి మిక్స్ చేసుకొనాల. తేనె అంతా కింద నిలిచిపోయి ఉంటుంది కదా గట్టిగా. ఇది తర్వాత తాగేయాలి. చూడండి, తాగేస్తే మనము గోరెచ్చగా అట్లా కొంచెం గొంతు అట్లా కాలాల, అట్లా నీళ్ళు తాగినాం అనుకుంటే మనకి చాలా బాగా మంచిగా పనిచేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు ఎవరైనా కానంతే.
ఇంకా ఇట్లా బాటిలీలు ఉంటాయి కదా, ఊరికి వేస్ట్గా పడేయకోకుండా మనము చూడండి చాకు ఇట్ చేసుకొని పైన గట్టిగా ఉంటుంది కదా మూతి, ఈ మూతి ఇట్లా కట్ చేసుకొనేసేయాల. క్యాప్ పక్కన తీసి పెట్టేసేసి దీన్ని ఇట్లా కట్ చేసేయాల మనము. కట్ చేసి ఇడిస్తే చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇదేంటి కనుక్కుంటున్నారా? ఇంకా ఇది ఇట్లా కట్ చేసినాం కదా, ఓ చాకు కత్తెర తీసేసుకునేసి దీన్ని ఇట్లా కట్ చేసుకోవాలి. కత్తెరతో బాగా కట్ అవుతుంది, పైన గట్టుకుంటుంది కాబట్టి చాకు ఇట్ చేసుకొని కాల్చి ఇట్లా కట్ చేస్తున్నాము. కత్తెరతో కట్ చేస్తే ఇట్లా ఓపెన్ అవుతుంది, రెండు భాగాలు అయిపోతుంది. ఇట్లా రెండు ఉప్పులు అయితే దీన్ని చూడండి మూత వేసి ఇట్లా మూత కూడా అట్లా పెట్టేసుకుని క్యాపు. ఇవి ఏంటంటే గాజులు పెట్టేస్తూ ఉంటాం కదా అక్కడ ఇక్కడ మనము ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్తూ ఉంటాము. మనము వెళ్ళేటప్పుడు మనకి అంతా డ్రెస్సులకి చీరలకి మ్యాచింగ్ తీసుకొని పోవాలా, పగిలిపోతాయి. ఇట్లా పెట్టినాం అనుకోండి పగిలిపోకుండా ఉంటాయి, బాగా నీట్గా ఉంటాయి. తీసుకొని వచ్చేసి గాజులు, ఏ గాజులు వేసుకుంటాం మనం సెట్టింగ్ గాజులు చీరలకి, అవి ఇట్లా పెట్టేసుకొనేసి మనము బ్యాగుల్లో పెట్టేసుకొనేసి పోతే నీట్గా ఉంటాయి, పగిలిపోకోకుండా కూడా ఉంటాయి, చూసే కూడా బాగుంటాయి. బాక్స్లోకి వేసేసుకొని పోయేదానికంటే ఇట్లా చేస్తున్నాం అనుకోండి చాలా బాగుంటాయి. ఇట్లా ట్రై చేయండి. ఇది మూత తీసేసుకొనేసి మనము ఇట్లా మూత వేసేసేయాల. చూసారు కదా, చూసాక ఎంతో బాగుంది. ఇట్లా చేసుకుంటే మనం ఏటువైనా అంతే చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇంట్లో ఇట్లాంటివన్నీ పడేయకోకుండా యూస్ఫుల్ టిప్స్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఊరికి వెళ్ళేటప్పుడు బ్యాగ్లో పెట్టుకొని పోవచ్చు. ఇవి వచ్చేసి మిక్సీ జార్లు కడిగిన వెంటనే మనము చూడండి తేమ తేమ ఉంటుంది. మనం ఏదైనా కానీ మిక్సీకి వేసుకోండి అనుకోండి, జీలకర్ర, మిరియాలు, ఇంకా ధనియాలు, కొబ్బరి, ఒట్టుపొడులు ఇట్లా మిక్సీకి వేసుకుంటాం. తేమ మీద వేసుకొనేసి అవంతా బూదొచ్చేస్తాయి, బూదొచ్చేసి గూడ్లు కడతాయి. ఇవి జాగ్రత్త, సిమ్లో పెట్టేసుకొనేసి ఇట్లా హీట్ చేసుకోండి. కాలుతుంది అది, పైన మాత్రమే పట్టుకొనేయండి. ఇది కిందన పట్టుకొనేస్తే ఇదంతా హీట్ వస్తుంది, చేతులు బొబ్బు వచ్చేస్తుంది. సిమ్లో పెట్టేసుకొనేసి ఇట్లా హీట్ చేసుకున్నాం అనుకోండి, తేమంతా తొందరగా మనకి అంత ఆరిపోతుంది. ఇంకా బట్టతో తుడిసినా కూడా తేమ పోదు, అట్లే ఉంటుంది తేమ తేమేను. ఇట్లా ట్రై చేస్తే మనకి చాలా బాగుంటుంది. చూడండి నేను ధనియాలు వేస్తాను కూడా, అదంతా బాగా ఆరిపోయింది ఒట్టుగా, ఎండు కూడా ఉండలేదు మనకి ఎండలో పెట్టాలంటే. ఇప్పుడు చూడండి ఎంత బాగా అయిపోయింది కదా, దానికి మెత్తుకోకుండా ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది, బూజు రాకోకుండా, ఇవి చెడిపోకుండా ఉంటాయి. ఇట్లా ట్రై చేయండి తేమలు ఆడించుకోకుండా. ఇట్లాంటి కొత్త సామాన్లు తీసుకొస్తా ఉంటాం కదా, తీసుకొచ్చినప్పుడు దీనికి స్టిక్కర్ ఉంటుంది. దీన్ని మనము తోమేటప్పుడు తీస్తే అంతా బంక బంకే ఉంటుంది కదా, అది పోవాలంటే ఇది ఇట్లా చూడండి స్టవ్ అంటించేసి దానిపైన ఇట్లా పెట్టేసి ఇడిస్తే పెద్ద సామాన్లు కానీ చిన్న సామాన్లు కానీ ఈ స్టిక్కరు నీట్గా వచ్చేస్తుంది. ఈ స్టిక్కర్ నీట్గా వస్తుంది చూడండి. ఇట్లా హీట్ చేసేసి ఇడిస్తే కొంచెం అట్లా ఇది ఇట్లా అనేస్తే వచ్చేస్తుంది అంతానా. చూడండి తీస్తాను, వచ్చేసింది. ఇది కూడా అంతే, కొంచెం అట్లా హీట్ చేసేస్తే ఏదైనా చాకు తీసుకొని ఇట్లా అనేస్తే అంత ఉండే గమ్ము కూడా అంత క్లీన్గా వచ్చేస్తుంది మనకి. తర్వాత ఏదైనా లిక్విడ్ సోప్ వేసేసి క్లీన్ చేస్తే చాలా బాగుంటుంది. లేకపోతే మనం బలవంతంగా తోమినాం అనుకోండి, దాంట్లో ఉండే బంక్ అంతా అట్లే నిలిచిపోతుంది, ఎప్పటికీ పోదు. ఇట్లయితే క్లీన్ అయిపోతుంది. ఇట్లాంటివి మన పేస్ట్ అయిపోయిందని చెప్పేసి పడేస్తా ఉంటాం కదా, పడేయద్దండి. దీంతో ఎన్ని టిప్స్లు తెలిసినా మీకు కొన్ని కొన్ని నీళ్ళు వేసుకోనాలా, కొన్ని నీళ్ళు వేసుకొనేసి మూతేసేయాల. మూతేసేసి దీన్ని బాగా ఇట్లంతా షేక్ చేసేయాల. చూడండి, ఇట్లా షేక్ చేసేస్తే దాంట్లో పేస్ట్ అంతా మెత్తుకుపోయి ఉంటుంది కదా, అక్కడక్కడ అదంతా కూడా వచ్చేస్తుంది. ఇంకా కొన్ని నీళ్ళు వేసుకోనాలా, ఒకేసారి నిండుగా వేయకూడదు, కొన్ని కొన్ని వేసుకొని ఇట్లా అల్లాడిస్తూ ఉండాల. ఇప్పుడు ఇంకొకసారి కూడా అల్లాడిచ్చేయాల. ఇట్లా దీంట్లో పేస్ట్ చాలా ఉంటుంది, మనం అయిపోయిందని చెప్పేసి పడేస్తూ ఉంటాము, చాలా పేస్ట్ ఉంటుంది. ఇది ఎన్ని రకాలుగా యూజ్ చేసుకొనొచ్చే, చాలా యూజ్ చేసుకొనొచ్చు మనము. ఇంకా ఒకసారి కూడా కొన్ని వేసేసుకుందాము. ఇది ఇట్లా అంతా బాగా మెత్తగా కలిపేసేయాలి, ఇదంతా లోపల ఉండేదంతా కూడా వచ్చేసింది. ఇంకా కొన్ని నీళ్ళు వేసుకొనేసి కొన్ని కొన్ని వేసేసుకున్నాను కదా నేను, ఇట్లా వేసుకొనేసి దీంట్లో ఉండేదంతా ఒక గిన్నెలోకి వేసేసుకోనల్లా. ఇంకొన్ని వేసేసుకొనేస్తాము. వేసుకొనేసి దీన్ని ఇంకొకసారి షేక్ చేసేస్తాము. ఇట్లా ఇట్లా చేసేస్తే దీంట్లో ఉండేదంతా పేస్ట్ వచ్చేస్తుంది. చూడండి ఎన్ని రకాలుగా యూజ్ అవుతుందంటే బాగా యూస్ఫుల్ టిప్స్ ఇది. పేస్ట్లో ప్రతి ఒక్క దానికి కూడా మనం క్లీన్ చేసేకి క్లీనింగ్ పర్పస్కి అయితే బాగా పనికొస్తుంది. ఇది గిన్నెలోకి వేసుకున్నాం కదా, ఇది దీంట్లో వచ్చేసి డెటాల్ అయిపోయింది మా ఇంట్లో, ఇది పక్కన పెట్టేసినాము. ఇంకా వేరే డబ్బా తీసుకొచ్చినాం కదా, ఇది పడేయకోకుండా ఇట్లా వాటికైతే పనికొస్తుందని చెప్పేసి పెట్టుకున్నాను. దీంట్లో కొంచెం వేసేసి పక్కన పెట్టేస్తాము. రోజు మనం స్టవ్ తుడిసేకైతే బాగా క్లీన్ చేసేకైతే పనికొస్తుంది ఇది. చూడండి స్టవ్ తుడిచేకి ఇది ఎంత క్లీన్గా అవుతుందంటే నేను నీళ్ళు కూడా వేయకోకుండా ఇదంతా నీట్గా క్లీన్ చేసేస్తాను. ఇట్లా జిడ్డు ఉంటుంది కదా, రోజు తిరుగుబాతేస్తూ ఉంటాము, ఏదైనా గోలిచ్చినా కూడా అదంతా ఆయిల్ వచ్చి దీనిపైన పడుతూ ఉంటుంది కదా. చూడండి స్క్రబ్బర్ తీసేసుకొనేసి అది వేస్తున్నాను కదా, ఇంతసేపు పేస్ట్ అల్లాడిచ్చిండేది అదంతా ఇట్లా తీసేసుకొనేసి దీన్ని ఇట్లా స్క్రబ్బర్ తీసుకొని దీంతో ఇట్లా తోమేసిన తర్వాత ఒట్టి బట్ట తీసేసుకొని తుడిచేస్తాను. చూడండి ఎంత క్లీన్ అవుతుందో, బట్టి కూడా తేమలేదు, నీళ్ళు కూడా వేయలేదు నేను, క్లీన్గా అయిపోతుంది. చాలా జిడ్డు అంతా కూడా వెళ్ళిపోతుంది. నీట్గా ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా మెరిసిపోతుందో. రోజు ఇట్లా చేసుకున్నాం అనుకోండి మనము చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా ట్రై చేసేయండి. స్టవ్ చూసారు కదా ఎంత క్లీన్గా అయిపోయిందో. ఇంకా మనకి వెనకాల తిరువాత వేసినప్పుడు అట్లంతా ఆయిల్ జిడ్డు ఎక్కువ ఎగురుతూ ఉంటుంది కదా టైల్స్కి, దానికి కూడా అంతే ఇదే పేస్ట్ నీళ్ళు వేసేసి ఇట్లా స్క్రబ్బర్ తీసుకొని తోమినాం అనుకోండి నీట్గా వచ్చేస్తుంది, చాలా బాగా వస్తుంది. ట్రై చేసి చూడండి ఒకసారైనా కూడా మీకే తెలుస్తుంది. చూడండి ఎంత వచ్చేస్తుందో, జిడ్డు అంతా ఉంటుంది కదా, రోజు చేస్తూ ఉంటాం మనకే తెలియకుండా దీనికి అంతా మెత్తుకుపోయి ఉంటుంది. అదే బట్ట తీసుకొనేసి దీనికి కూడా అంతే నీళ్ళేసి కడుక్కోకుండా ఒక బట్ట తీసుకొని కాటన్ బట్ట దీన్ని అయితే ఇట్లా తుడిచేస్తూ ఉన్నాను, నీట్గా అయిపోతుంది. ఇట్లా ట్రై చేయండి. ఇక్కడ కూడా అంతే, ఇది కూడా అంతే. చూడండి మనకి మిక్సీ కూడా అంతే, దీన్ని కూడా ఇట్లే నీళ్ళతో అద్దుకొనేసి ఇట్లంతా స్క్రబ్బర్తో క్లీన్ చేసేస్తాను. నీళ్ళు పోసేయలేదు తర్వాత అన్నిటికీ కూడా ఇట్లే నేను చేస్తూ ఉండేది. ఇది ఎంత బాగా పనికొస్తుందంటే పేస్టు అంత బాగా పనికొచ్చేస్తుంది. చూడండి వేస్ట్గా పడేస్తాము అనుకునే దాంట్లోనే మనం ఎన్ని క్లీన్ చేస్తున్నాం కదా. ఇంకా స్విచ్ బోర్డులు కావచ్చు, డోర్లు కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, ప్రతి ఒక్క దానికి కూడా మనకి ఇది బాగా పనిచేస్తుంది. పాత్రలు తోమేకి కూడా పాత్రలు కూడా నీట్గా మనకి జిడ్డు లేకోకుండా, స్మెల్ లేకోకుండా నీట్గా ఉంటుంది. మనకి ఎప్పుడైనా ఏదైనా సోప్ కానీ లిక్విడ్ కానీ లేకున్నప్పుడు ఇది తీసేసుకొనేసి చూడండి, ఒట్టుబట్టుతో ఇదంతా తోమేసినాను కదా స్క్రబ్బర్తో, ఒట్టుబట్టు తీసేసుకొనేసి దీన్ని ఇట్లా క్లీన్గా తుడిచేస్తే నీట్గా అయిపోతుంది. ఏదైనా మసాలా పొడి ఉండేది అంతా కూడా దీంట్లో ఇరుక్కుపోయి ఉంటుంది కదా, అదంతా కూడా వచ్చేస్తుంది నీట్గా, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, చెప్తేనే కాదు ఇట్లా ట్రై చేస్తేనే తెలుస్తుంది. అద్దం చూడండి ఎంత మరకలు మరకలు అయింది. ఇదంతా ఎక్కడుందంటే మనకి హ్యాండ్ వాష్ బేషన్ దగ్గర ఉంది అద్దము. ఇదంతా నీళ్ళు ఎగిరేసి ఎంత మరకలు మరకలైంది. దానికి కూడా పేస్ట్ నీళ్ళతో ఇట్లా క్లీన్ చేస్తాను. ఎంత బాగా మెరిసిపోతుందంటే చూడండి, ఇట్లే మీకు అంతా చూపిస్తాము చూడండి ఎంత నీట్గా ఇదంతా మరకలు మరకలు చుక్కులు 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 అందంతానా బాగా క్లీన్ అయిపోతుంది. ఇదంతా ఇట్లా స్క్రబ్బర్ తీసుకొని అద్దుకొనేసి దాంతో తుడిచేస్తే బాగా క్లీన్ అయిపోతుంది. ఇట్లా ట్రై చేయండి. ఇదంతా తిక్కిన తర్వాత చూడండి పెద్ద అద్దాలు ఉంటాయి కదా, ఇట్లా కాటన్ క్లాత్ తీసేసుకొనేసి దీన్ని అట్లే తుడిచేసిన తర్వాత దీన్ని అంతా ఇట్లా తుడుస్తున్నాం అనుకోండి, నీట్గా చూడండి ఎంత బాగా వస్తుందంటే చాలా బాగా వచ్చేస్తుంది. ఇట్లంతా క్లీన్గా ఉంది. కాటన్ క్లాత్తో క్లీన్ చేసేస్తే నీట్గా అయిపోతుంది చూడండి ఎంత బాగా మెరిసిపోతుందో ఇవంతా కూడా. ఇట్లా పేస్ట్తో మనము వేస్ట్ అని చెప్పి పడేసిండే పేస్ట్తోనే ఇదంతా చూడండి పడేయకోకుండా ఇట్లా యూజ్ చేసుకుంటే మనకి అన్నిటికీ ఎంత బాగా పనికొస్తుందంటే చాలా నీట్గా పని చేసుకోవచ్చు. దీంతో క్లీన్ అవుతుంది బాగా. ఇదంతా చూసారు కదా ఎంత బాగా మెరిసిపోతుందో. ఇవి దాని పక్కనే హ్యాండ్ వాష్ బేసిన్ ఉంది కదా, అక్కడే ఇదంతా రోజు డెటాల్ వేసుకొని పిల్లల చేతులు కడుక్కుంటూ ఉంటారు బయట నుంచి వచ్చినప్పుడు. ఇదంతా నీళ్ళు ఎగిరి ఎగిరి చూడండి ఉప్పు నీళ్ళకి అంతా ఉప్పు కట్టింది కదా, దీనికి కూడా అంతే పేస్ట్ నీళ్ళు ఇట్లా తీసేసుకొనేసి దీన్ని కూడా ఇట్లా క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసిన తర్వాత ఎట్లుంటుంది అనేది చూడండి మీరే. ఇట్లా తిక్కేస్తే స్క్రబ్బర్ తీసుకొని అద్దుకొనేసి దీన్ని కూడా ఇట్లా క్లీన్ చేసేస్తా. చాలా బాగుంది, నేనే నమ్మలేకపోతున్నాను ఇంత క్లీన్ అయ్యేది, ఇంత బాగా ఎంత క్లీన్, చాలా నీట్గా ఉంటుంది. ఇట్లా క్లీన్ చేస్తున్నామంటే ఇది తుడుస్తూ ఉంటేనే ఇట్లా చూడండి ఎంత నీట్గా వస్తుంది కదా, క్లీన్గా వచ్చేస్తుంది. ఇదంతా అంత మరకలు మరకలు అయిపోయింది కదా, అదంతా కూడా క్లీన్గా వచ్చేస్తుంది అంతా చూడండి. ఎవరైనా కూడా అంతే ఇట్లా పేస్ట్తో కొంచెము అట్లా పారేసిండారు అనుకోండి, లేదు అంటే గిన మన ఇంట్లో ఫుల్ ఉండేది పేస్ట్ ఉంటుంది కదా, అదే కానీ కొంచెం వేసుకొనేసి ఒక స్పూన్ అంతా వేసుకొనేసి నీళ్ళలోకి దాన్ని బాగా మిక్స్ చేసి ఉంట్లు ఉంట్లు లేకోకుండా ఇట్లు చేసేసుకోవచ్చు. మనం అవి ఖాళీ అయిపోయింది పడేసినామంటే ఇంకా పేస్ట్ కూడా వేసుకొని ఇట్లా క్లీన్ చేసేయచ్చు. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి దీనికంతా వచ్చింది కదా, కాటన్ బట్ట తీసేసుకొనేసి దీన్ని కూడా ఇట్లా క్లీన్ చేసేస్తాను.
చూడండి ఎంత క్లీన్గా అయిపోయిందో, మెరిసిపోతూ ఉండే. ఇవంతా కొత్తగా మనం కొత్తగా తెచ్చినప్పుడు ఎట్లా ఫిట్ చేసిండే ఉండాయో అట్లా ఉన్నాయి. ఇదంతా వుడ్డుతో చేపించిండేది కదా, ఇట్లా నీళ్ళు ఎగిరితే అంతా మరకలు మరకలు అయిపోతుంది. ఇట్లా చేస్తున్నాం అనుకోండి క్లీన్గా మెరిసిపోతూ ఉంటాయి. కాటన్ బట్ట తీసేసుకొని ఒట్టు బట్ట ఎంత నేను ఒక్కసారి కూడా నీళ్ళు కూడా అద్దుకోలేదు ఈ బట్టకి. ఒట్టు బట్టతోనే ఇట్లంతా క్లీన్ చేసేస్తాను, తుడిచేస్తాను చూడండి. అది కూడా అయిపోయింది కదా. ఇది చూడండి హ్యాండ్ వాష్ బేసిన్ ఉంది, దీన్ని కూడా ఇట్లా క్లీన్ చేసేస్తాను చూడండి. ఇదే నీళ్ళతోనే మనం ఎన్ని రకాలుగా యూస్ చేయొచ్చు కదా చూడండి. ఇది ఇట్లా అయిపోయింది కదా, అంత ఉప్పు నీళ్ళకంతానే ఎప్పుడు కడగినా కూడా ఇట్లా అయిపోతూ ఉంటుంది. ఉప్పు నీళ్ళు ఎక్కువ మా సైడు, దానికే ఇట్లా అయిపోతూ ఉంటుంది. దీంతో కూడా అంతే, అట్లే క్లీన్ చేసేస్తాను. ఇవంతా పేస్ట్ నీళ్ళతోనే క్లీన్ చేసేస్తాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో చూస్తుంటారు కదా, చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్క్రబ్బర్ తీసేసుకొనేసి అద్దుకొని అద్దుకొని ఇట్లా తుడిచేస్తాం అనుకోండి, ఇదంతా ఉప్పు కట్టిండేదంతా వెళ్ళిపోతుంది. మామూలుగా అయితే హార్పిక్తో ఇంకా యాసిడ్తో అట్లా క్లీన్ చేస్తూ ఉంటారు, అవసరమే లేదు. అదంతా చాలా స్మెల్ తాగకూడదు, మనము చేతుల్లో ముట్టుకోకూడదు, అవంతా చాలా భయపడుకొని చేయాలి వాటితో పని. ఇదైతే మనకి ఎట్లాంటి భయం కూడా లేదు, ఈజీగా అయిపోతుంది, బాగా నీట్గా అయిపోతాయి. చూడండి ఎంత క్లీన్గా అయిపోతుంది కదా. ఇది కూడా బేషన్ కూడా నీట్గా అయిపోతుంది. ఇట్లా ట్రై చేయండి, ఒకసారైనా ట్రై చేసి చూస్తే తెలుస్తుంది మీకు. ఈ వీడియో చూస్తున్నాను కదా, మేము కూడా ఇట్లా ట్రై చేసి చూస్తాము, ఇది పనిచేస్తుందో లేదో అని చెప్పేసి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. అందరి ఇంట్లోనూ కోల్గేట్ సాల్ట్ పేస్ట్ ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు వాడుతూ ఉంటారు. ఇట్లా ట్రై చేసి చూస్తే ఏం మనకేం డబ్బేం ఖర్చు కాదు కదా చెప్పండి. ఇదేమన్నా బాగా వర్క్ అయ్యి అనుకోండి, బాగుంటే ఇంకెప్పుడు కూడా మనం ఇట్లా చేసేసుకోనొచ్చు. మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది. ఇట్లా ట్రై చేసేయండి. ప్రతి ఒక్కరూ ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా కిచెన్లో అన్నీ క్లీన్ చేసేకి. మనము ఇట్లా కనుక మనం చేసుకున్నామంటే ఈజీగా అయిపోతాయి పనులు కూడా, తొందర తొందరగా అయిపోతాయి. ఇట్లంతా చూడండి, చాలా మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది. అందరికీ ఆడవాళ్ళకి అందరికీ యూస్ అయ్యే కిచెన్లో టిప్స్లు ఇవి. కడుగుతా అంటేనే మెరిసిపోతాను చూడండి. కొలాయిలు కూడా అంతే, పేస్ట్ వేసేసి క్లీన్ చేసేస్తే కొలాయిలు కూడా బాగా మెరిసిపోతాయి, కొత్త కొలాయిలాగా అయిపోతాయి. మనం స్టీల్ వేపించింటాం కదా, ఆ కొలాయిలకంతా ఇట్లా చేసేస్తే పేస్ట్ వేసేసి స్క్రబ్బర్ వేసి తిక్కేస్తే క్లీన్గా అయిపోతాయి. చూడండి బేక్షన్ కూడా క్లీన్ అయిపోయింది ఇదంతా హ్యాండ్ వాష్ బేషన్. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి.